నువ్వు ఇక్కడ చంద్రబాబుతోనే మాట్లాడుతున్నావు కదా, రాష్ట్ర అధ్యక్షుడే కదా ఆయన, ఓ జాతీయ అధ్యక్షుడు అనుకుంటా, అచ్చెన్నాయుడితో మాట్లాడట్లేదు నేను అంటాడేమో, ఇక అదంటే ఎవడేం చేయలేడు.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. అవును.
కానీ ఇక్కడ జాతీయ పార్టీతో పొత్తప్పుడు ఏం చేయాలి నువ్వు? ముందు రాష్ట్ర నాయకత్వంతో సంప్రదింపులు జరిపాక వాళ్ళని తీసుకుని అక్కడికి వెళ్ళు, వాళ్ళు ఓకే అంటారు, వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వీళ్ళతో నేను మాట్లాడిన పైన అన్నావు అనుకో, పైన వాళ్ళకి ఈయన అసలు లెక్కలోకి రాడు.
హ్మ్. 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 అవును.
ఎందుకని? ఏముందని ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర వాళ్ళకి అడ్వాంటేజీ?
హ్మ్.
తెలంగాణలో ఇచ్చారు, ఆయన ఓటు ఆయన తెచ్చుకోగలిగాడా?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఆయనకి ఏమైనా ఓట్లు వేయించి పెట్టిందా?
హ్మ్.
లేదు కదా. ఇంక ఈయన వల్ల భారతీయ జనతా పార్టీ కొత్తగా ఒరిగేది ఏంటి?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఆయన నమ్మారు 2020 నుంచి, చివరికి వచ్చి ఆయన తెలుగుదేశం వైపు వెళ్ళిపోయాడు. పోనీ తెలుగుదేశంతో నేను ఎట్టు వెళ్తున్నానని వాళ్ళ దగ్గర ఏమైనా పర్మిషన్ తీసుకున్నాడా? లేదా వాళ్ళతో సంప్రదింపులు జరిపాడా?
హ్మ్.
లేకుండా ఈందో నేనే అనౌన్స్ చేసేసాడు.
హ్మ్.
అట్లాగే నియోజకవర్గాల్లో పోటీలకు కూడా ఈందో నేనే అనౌన్స్ చేసేస్తాడు. అంటే భారతీయ జనతా పార్టీ నా జేబులో సంస్థ అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు, వ్యవహరిస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళు అట్లా లేదు మాతో అని చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును.
పొత్తు ధర్మంలో చంద్రబాబుతో 10 సార్లు కూర్చున్నాడు, భారతీయ జనతా పార్టీతో ఒకసారి కూడా కూర్చోపోతే ఎట్లాగా నువ్వు ధర్మం మిస్ అవ్వట్లేదా?
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. హ్మ్. పొత్తు ధర్మమా? ఈయన మిస్ అవుతున్నారా?
అంతే కదా.
హ్మ్. భారతీయ జనతా పార్టీ నిజంగా సిద్ధపడుతుందా రేపొద్దున ఆ పరిస్థితి వస్తే టీడీపీతో కలవడానికి? అప్పుడు అక్కడ అబ్జెక్షన్స్ ఏమైనా రైజ్ అవుతాయా?
వాళ్ళైతే ఇక్కడ క్లియర్గా ఉన్నది ఒంటరి పోరాటానికి రెడీ అవుతున్నారు.
హ్మ్.
ఒకటి 175 స్థానాలకి అభ్యర్థుల లిస్టు తయారు చేశారు.
హ్మ్.
ఒక ముగ్గురు ముగ్గురితో ఒక కమిటీ పంపించారు, అప్లికేషన్స్ తీసుకున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 10 మంది పోటీ పడుతున్నారు.
హ్మ్.